అది స్టీల్ ప్లాంట్ అనేది నష్టం ఉండదు. అదేంటంటే అవుట్పుట్ కాస్ట్ మీద డిపెండ్ అయ్యి మనకి మార్కెటింగ్ అనాలిసిస్ కనుక చూస్తే, ఫ్యూచర్ మార్కెట్ అనాలిసిస్ చూస్తే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఐదు దాకా చాలా బ్యూటిఫుల్ మార్కెట్, అది చాలా పవర్ఫుల్ మార్కెట్. ఎందుకంటే ఇప్పుడు రష్యా యూక్రెయిన్ యుద్ధ వాతావరణం అయిన తర్వాత మిడిల్ ఈస్ట్ లో మ్యాసివ్ కన్స్ట్రక్షన్ వెళ్తూ ఈ దేనికైనా డిమాండ్ ఉంది అంటే అది స్టీల్ ఒక్కదానికే. స్టీల్ కి సిమెంట్ కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, డౌట్ లేదు. కానీ పాలసీ తేడా ఎక్కడ కొట్టిందంటే, ఒకటి ఇన్ఎఫ inefficient management of organizing things, but not the steel plant. Steel plant never be a loss. The steel plant always a profitable thing and it is a strategical asset of the nation. Steel plant loss అయిందా లాభం అయిందా అనేది ఎవరు చూడరు, అది చూడకోరు కూడా. It is that kind of industry. కానీ అంటే కేసీఆర్ గారు ఆ వర్కింగ్ క్యాపిటల్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఆ కోల్ మాకు వాళ్ళకి వెసులుబాటు ఉంది కాబట్టి సింగరేణి కోల్ నేను ఇస్తాను, నాకు ఆ ముడి సరుకు మీరు మేము ఇచ్చిన ముడి సరుకు బేస్ చేసుకుని మీకు మరి అవుట్ ఆ ఫినిష్డ్ ప్రొడక్ట్ మాకు ఇవ్వండి అని అన్నారు. అది you can do that. అది బిడ్ చేసే చేయ బిడ్ చేయొచ్చు, బిడ్ చేయకపోయినా కూడా చేయొచ్చు. నేను I an M O U, steel plant can do an M O U with this Telangana government and they can do it and that can be done. ఎందుకంటే purpose of installing this kind of steel plants ఏంటనేది తప్పు. నేను కూడా మొదటి నుంచి స్టీల్ ప్లాంట్ privatization చేయడం అనేది it's absolutely చేతకాంతనం. అది కేంద్ర ప్రభుత్వం చేసినా సరే ఎవరు చేసినా కూడా చేతకాంతనం, అది కరెక్ట్ కాదని నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను. ఇందులో ఇంకో టెక్నికల్ ఆస్పెక్ట్ ఏంటంటే ల్యాండ్ ట్రాన్స్ఫర్ అవడం అనేది, స్టీల్ ప్లాంట్ ల్యాండ్ ఏదైతే ఉందో దాని ఓనర్షిప్ టైటిల్ ట్రాన్స్ఫర్ అవ్వదు. There is a technical hitch on that. అప్పట్లో ఉన్న అప్పట్లో కంబైన్డ్ స్టేట్ లో జీవోలు ఇష్యూ చేసి ప్రజల నుంచి ల్యాండ్ సేకరించిన విధి విధానాల్లో ఉన్న టెక్నికల్ ప్రాబ్లం ఏంటంటే ఇది ల్యాండ్ టైటిల్ ట్రాన్స్ఫర్ అవ్వదు. మొన్న లాస్ట్ టైం ఎవరు నన్ను అడిగితే కూడా గంగవరం పోర్టుకి రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ నాలుగు వందల పన్నెండు ఎకరాలు నాలుగు వందల ఎకరాల పైన పన్నెండు వందల ఎకరాలు ట్రాన్స్ఫర్ చేసిందని చెప్తే నేను అన్నాను, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ బోర్డుకి ఆ హక్కు అధికారం లేదు ఆ ట్రాన్స్ఫర్ చేయడానికి గంగవరం పోర్టుకి. సో అంచేత ఆదాని కంపెనీ ఒకవేళ తీసుకుని ఉంటే ఇది వెనక్కి తెచ్చేయడం మంచిది, కోర్టులో వెళ్తే నిలబడదు. అంచేత స్టీల్ ప్లాంట్ ని తెలంగాణ గవర్నమెంట్ ఎంఓయూ చేసి it's welcome step. It's not only Telangana, other com other governments can do this. This is one way of form to sustain and make a survival strategy for the steel plant. Survival కోసం సర్వైవల్ స్ట్రాటజీ. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళకి వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వట్లేదు అనేది, వర్కింగ్ క్యాపిటల్ అనేది ఏంటంటే వీళ్ళ వర్కింగ్ క్యాపిటల్ అసెస్మెంట్ అనేది అది నేను నాకు అనిపించింది ఏంటంటే వర్కింగ్ క్యాపిటల్ అసెస్మెంట్ మీద వీళ్ళకి అవగాహన లేకపోవడం.
ఇక్కడ ఏంటంటే ఆ RINL మేనేజ్మెంట్ పూర్తిగా దాని మీద అసెస్మెంట్ లేకపోవడం. ఎస్, I understand, dollar వ్యత్యాసం చాలా విపరీతంగా ఉంటుంది. ఆ కోల్ కొనుగోలు చేసేది అక్కడి నుంచి కొనుగోలు చేయాలి. సముద్రం మీద సముద్రం మీద కోల్ వచ్చిన తర్వాత కూడా రేట్ మారిపోతూ ఉంటుంది. ఇలాంటివి చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇందులో డౌట్ లేదు. ఆ ఇబ్బందులన్నీ కరెక్టే కూడా, it's all correct వాళ్ళకున్న సమస్యలు. కానీ దాన్ని సెటిల్
క్యాపిటల్ మైనింగ్ ఒకటి ఇవ్వచ్చు కదా sail sail capital mining ఇస్తే దాని బతుకది బతికేది కదా.
capital mining ఇవ్వచ్చా అలాగానండి, అది వాళ్ళకి ఇవ్వచ్చా అని మనం అడుగుతున్నాం. కానీ I feel అది కరెక్ట్ కాదు. కా- వాళ్ళ క్యాపిటల్ మైనింగ్ పొందడం అనేది వాళ్ళ హక్కు. అది మన స్టీల్ ప్లాంట్ ని ఎస్టాబ్లిష్ చేసినప్పుడు క్యాపిటల్ మైనింగ్ ఇవ్వాల్సిన చూ- ఇవ్వాలి అని చూడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అది బాధ్యత. అది వాళ్ళు అడుక్కోకర్లేదు, స్టీల్ ప్లాంట్ అడుక్కోకర్లేదు.
బట్ అడగకుండానే జిందాల్ వాళ్ళకి ఇస్తున్నారులేండి.
చెయ్యాలి, అది చెయ్యలేదు. అది అది మీరు అది that is the way the entire selfishness.
Yeah
మీకు మీకు సెల్ఫిష్నెస్ అనేది ఎక్కడ వస్తుందంటే ఇక్కడ వచ్చేస్తుంది, ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది.
ఎస్.
మనం ఏదో చదువుకున్నాం, ఏదో పెద్ద చేస్తున్నాం, కానీ అక్కడ సెల్ఫిష్నెస్ వస్తుంది. అది క్యాపిటల్ మైనింగ్ అనేది వాళ్ళ హక్కు అది అది అంటే స్టీల్ ప్లాంట్ హక్కు అది.
Don't forget to like, subscribe and share the videos.